ఈ స్క్రీన్పై కనిపిస్తున్న వారి పేరు డి నరసమ్మ గారు. వయస్సు 78 సంవత్సరాలు. వాసవి నగర్, గుంటూరు. భక్త ప్రహ్లాద చిత్రంలో నారాయణ హరి నారాయణ అనే పాటను ఈ వయసులో కూడా ఎంత మధురంగా ఆలపించారో, పాటలో ఉన్న పై సంగతుల కోసం ఆమె ప్రయత్నం చేసిన విధానం ఎంత బాగా ఉందో ఒకసారి ఆలోచించండి. మీరు చివరి వరకు వీడియో విని వారి పాట యొక్క భావాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ప్రార్థన. విఎస్ఎస్ రెడ్డి, సాంబశివారెడ్డి తెలుగు భజన్ ఛానల్.
నారాయణ హరి నారాయణ, శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ, నారాయణ హరి నారాయణ. దీనావనని దివ్య స్వరూపము మదిలో మెదిలే కనుగొనరా. దీనావనని దివ్య స్వరూపము మదిలో మెదిలే కనుగొనరా. హరి నారాయణ, శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ హరి నారాయణ, నారాయణ హరి నారాయణ. పాపాత్ములు నిన్ను పరికింపరుగా, పాపాత్ములు నిన్ను పరికింపరుగా, నీపై కోపము వైరము పూని, నీపై కోపము వైరము పూని, ఏ పరమేశ, ఏ పరమేశాయటు చూసిన నీ రూపము కాదా లోకేశ హరి నారాయణ, శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ, నారాయణ హరి నారాయణ. గోవింద గోవింద.
నరసమ్మ గారు ఆలపించిన ఈ పాట మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు పాడాలని ఉందా? ఈ నంబర్ను సంప్రదించండి.